Mahesh babu వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళంటే తర్వాత మా prabhas.
హ్మ్. Prabhas.
విచిత్రం ఏంటంటే చాలామంది హీరోలకి ఫస్ట్ సినిమాలు మేము రాసాం.
హ్మ్. అవును. అండ్ అదే సార్ ఇండస్ట్రీలో ఆహ్, ఇటు prabhas గారికి కానివ్వండి, లేకపోతే రామ్ చరణ్ గారికి కానివ్వండి, అండ్ ఎంతో మందికి మీ చేతులతో మీరు స్క్రిప్ట్ mahesh babu గారు 'రాజకుమారుడు' అసలు ఇండస్ట్రీ హిట్స్ అన్నీ కూడా అద్భుతాలన్నమాట అన్ని.
mahesh babu, రాజకుమారుడు. అవును
అంటే స్క్రిప్ట్ ఇచ్చారు, వాళ్ళని ఆశీర్వదించారు. ఆహ్, ఇప్పుడు పెద్ద టాప్ పొజిషన్‌లో వాళ్ళున్నారు.
అవును.
అండ్ ఎప్పుడైనా మీరు వాళ్ళ సినిమాలు చూస్తూ ఉంటారా ఇప్పటికి కూడా?
ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నా,
హ్మ్. చూస్తున్నారా? అంటే ఇప్పుడు బయటికి వెళ్ళలే ఇప్పుడు ఎక్కువగా మీరు బయటకి వెళ్ళట్లేదు కదా!
వెళ్తున్నా
సో, ఏ సినిమా అయినా గాని కంపల్సరీగా టీవీలో చూస్తారు.
ఇంట్లో టీవీలో వస్తే సరే రోజు కనీసం ఒకటన్నా మాది వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము రాసింది three hundred and sixty six
Three hundred and sixty six స్క్రి మూవీస్‌కి ఆహ్, ఆల్‌మోస్ట్ మీరు రామానాయుడు గారికే ఎక్కువ రాయడానికి ప్రత్యేకంగా ఏమన్నా కారణాలున్నాయా?
movies వాటి.
అంటే వారికి మీకు మధ్యన ఏదైనా అనుబంధం?
అంటే అంటే venkatesh బాబు ఫస్ట్ సినిమా మేమే.
హ్మ్.
ఇప్పుడు అతనికి seventy five seventy fifth movie అని జరుగుతుంది.
ఆ! అవును. అవును. స సైంధవ్.
కలియుగ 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 పాండవులు మేమే కదా.
హ్మ్. హ్మ్. ఓహ్!
కలియుగ పాండవుల నుంచి ముప్పై సినిమాలు రాదు వరుస.
హ్మ్.
ఎవరు? venkatesh బాబు.
హ్మ్.
చిరంజీవి గారికి ఖైదీ, మరి తర్వాత ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్, ఠాగూర్, ఇంద్ర, అట్లాంటి సినిమాలు.
'ఖైదీ.' హ్మ్. ఎంత, ఎంత, ఎంత అద్భుతమైన సినిమాలు సార్ అసలు.
మరి
ఎంత అసలు నిజంగా ఆ!
mahesh babu గారు ఒక్కడు ఒక్కడు మేమే.
'ఒక్కడు' మీరే. అవును.
ఎంఎస్ రాజు గారు మా చేత మంచి సినిమాలు, మన వర్షం, వర్షంలో prabhas ఉంటాడు.
హ్మ్. హ్మ్. అండ్ prabhas గారి 'ఈశ్వర్' గూడా అంటే prabhas గారిని ఇంట్రొడ్యూస్ చేసింది మీ స్క్రి ఆహ్, మీరే కదా!
అమ్మాయి మేమే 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 మేమే.
స్క్రిప్ట్ ఇచ్చిందప్పుడు. హ్మ్.
తర్వాత ఇది రాసాం వర్షం.
హ్మ్. హ్మ్.
వర్షంలో త్రిష,
ఆ! 'త్రిష'. <chuckles> హ్మ్.
నాకు అందులో ఒక డైలాగ్ ఇష్టం.
హ్మ్.
ఏదో త్రిష ఫాదరు ప్రకాష్
'ప్రకాష్ రాజ్' గారు.
పెడతారు ఫిట్టింగ్ ఇద్దరికి.
హ్మ్.
ఆ అమ్మాయి కోపం వస్తుంది,
హ్మ్.
నువ్వేంటి నమ్ముతున్నావా వాడు చెప్పిందంతా?
హ్మ్. అవును.
పెద్దవాళ్ళు మా నాన్న ఎందుకు నమ్మద్దు అంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే నమ్మకం ఉన్న చోట ప్రేమ ఉంటుంది, ప్రేమ లేని చోట నేను ఉండలేను, వెళ్ళిపోతాడు.
హ్మ్. అబ్బా! అవును.
సో
వాళ్ళిద్దరికి ఆహ్, బ్రేకప్ అయ్యే సీన్ అది. ఇంటర్వల్ బ్యాంగ్ గదా! అవును.
ఎంత గొప్ప అంటే సింపుల్గా ఉంటుంది, ఏం పెద్ద కవిత్వం ఉండదు, సింపుల్గా ఉంటుంది.
ఎంత గొప్ప డైలాగ్. హ్మ్. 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 కవిత్వం గురించి వచ్చింది కాబట్టి ఒక చిన్న మాట. ఆహ్, మీరు పాటలు కూడా రాసారు కదా!
ఎవరు పాటల రాసాం అంటే
మీరు పాటలు కూడా రాసారు. కానీ సినిమాలిచ్చినంత ఎక్కువగా మీరు పాటలు ఇవ్వకపోవడానికి కారణం?
లేదు. అంటే కథ రాయటానికి మాటలు రాయటానికే టైం చాలేదు కాదు, పైగా షూటింగ్ల దగ్గరికి వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
నేను దాదాపు ఆ, నూట ఇరవై ఐదు సినిమాలు యాక్ట్ చేసి నాకు పది నంది అవార్డులు వచ్చాయి.
హ్మ్. పది నంది అవార్డులు.
ఆ, కర్తవ్యంలో Best supporting actor.
హ్మ్. చూసాం సార్. అసలు మీ దగ్గరకొచ్చే ముందు మీ అవార్డ్స్ అన్ని చూస్తూ మేము మీ దగ్గరకొచ్చాము.
అయ్యా పది నందులు అప్పుడు ఉండేవి.
హ్మ్.
పది నందులు అంటే
అసలది చిన్న విషయమా? ఒక నంది అవార్డ్ రావాలి అంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో అది ఎంతో గొప్ప.
అవును అవును అవును
అలాంటిది పది నంది అవార్డులు రావడం అంటే ఇండస్ట్రీలో మామూలు విషయం కాదు కదా!
అవును. venkatesh సినిమా గణేష్ దానికి వచ్చింది మాకు.
గణేష్. హ్మ్.
తర్వాత కృష్ణవంశీ డైరెక్ట్ చేసి సింధూరం సింధూరం నాకు వచ్చిందిగా.
హ్మ్. సింధూరం. హ్మ్. కృష్ణవంశీ గారి ఫస్ట్ సినిమా 'సింధూరం'. అసలు నాకు అర్థం కాని విషయం అదే సార్. ఇటు class movies, mass movies, violence అంటే ప్రతీదీ అంటే అన్ని రసాలు కలగలిపి మీరు చేసే ప్రయత్నాలన్నీ గూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి కదా!
అవును అవును
ఆహ్, జనరల్‌గా ఏంటంటే ప్రతి సినిమాకి స్టోరీ ఇచ్చేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క బాణి ఉంటుంది.
అవును
అంటే ఈ అంటే ఈ రైటర్ ఇలాంటి స్టోరీస్ మాత్రమే ఇవ్వగలరు అని చెప్పేసి ఒక మార్క్ ఉంటుంది ఇండస్ట్రీలో. కానీ మీ బ్రదర్స్ చేసే ఎక్స్‌పెరిమెంట్స్ ఎలా ఉండేవంటే ఇటు క్లాసు, ఇటు మాసు ఎటువంటి రకమైన ఆడియన్స్‌నైనా గాని అలరించే విధంగా ఉండేవి.
అవును అవును అవును. కానీ జనం చెప్పుకునే డైలాగులు అన్నీ మా బ్రదర్ రాశాడు.
హ్మ్.
ఇది కంటి చూపుతో చంపేస్తా,
ఆ!
కత్తులతో కదరా కంటి చూపుతో, అలాంటి అదిను మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా, ఇట్లాంటివన్నీ మా తమ్ముడు.
కత్తితో కాదు కంటి చూపుతో. అసలు నిజంగా 'సమరసింహారెడ్డి', నరసింహ ఆ! పీక కోస్తా. ఆ!
నేనేమో క్లాస్, మా వాడు ఫుల్ మాస్, మా గోపాలకృష్ణ.
ఆ! హ్మ్. అంటే విడిగా కూడా మీరిద్దరూ అలాగేనా? ఆ! <chuckles> అంటే సినిమా పరంగా అడగట్లేదు నేను.
బాగా పొద్దునే మాట్లాడా మా మరదలు పుట్టినరోజు వాళ్ళ, అంటే గోపాలకృష్ణ వైఫ్.
ఆ! ఆహా! ఆ! ఆ!
మరి నా నా పెళ్ళి పదిహేడు ఏళ్ళు
పదిహేడు సంవత్సరాలకే పెళ్లయిందా? ఆ!
అప్పుడే.
హ్మ్.
అంటే ఆ రోజులో లేడీస్ పెద్ద మనిషి అయితే పెళ్ళే, ఇకైతే ఆగేవారు కదా.
హ్మ్. హ్మ్.
వెంటనే నేను చదువుకుంటున్నా ఇప్పుడు బీఎస్సీ ఫస్ట్ ఇయర్ బందర్లో హిందూ కాలేజ్, బందర్ హిందూ కాలేజ్ అక్కడ చదువుతున్నా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. కృష్ణా జిల్లా నుంచొచ్చి జనరల్‌గా కృష్ణా జిల్లా నుంచొచ్చిన వాళ్ళందరూ కూడా అంటే గొప్ప గొప్ప వాళ్ళవుతారు కదండీ!
సో అందరూ అందరూ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ కృష్ణ తెనాలి రైటర్స్ గొప్ప గొప్పవాడు, వేటూరి సుందరరామమూర్తి.
హ్మ్. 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 గొప్ప గొప్పవారు. మీ నా ఎదురుగానే కనబడుతున్నారు కదా! <chuckles> కృష్ణా జిల్లా నుంచొచ్చి.
అదిను ఒక తల్లి కడుపున ఒక బ్రదర్స్ పుట్టడం, ఇది పేరు పెట్టింది కూడా ఎన్టీఆర్ఏ.
హ్మ్. హ్మ్. అవును. మీ ఇద్దరికి నామకరణం పరుచూరి బ్రదర్స్ అని అసలది ఏ సందర్భంలో జరిగింది సార్?
అది అనురాగ దేవత, అనురాగ దేవతకి ఫస్ట్ సినిమా అది.
హ్మ్. హ్మ్.
అది రీమేక్ ఏదో హిందీకి, శ్రీదేవి ఎన్టీఆర్ వీళ్ళంతా ఉంటారు.
హ్మ్. జయసు ఆ!
సరే మేము మా తమ్ముడిని పిలిపించాను నేను, నన్ను పిలిచాడు ఎన్టీఆర్.
హ్మ్. హ్మ్.
కానీ నేను కాదండి, మా తమ్ముడు మీకు చాలా భక్తుడు అన్న, అకౌంటర్ వారు అన్నాడు.
ఆ!
అసలు డైరెక్ట్ అంటే నూజివీడులో Telugu head of the department మా తమ్ముడు లెక్చరర్.
హ్మ్. హ్మ్.
అక్కడ వారు రమ్మని అసలు సాయంత్రం కల్లా వచ్చాడు.
హ్మ్.
తెప్పించేశాడు. అసలు ఒక అన్నదమ్ములు ఆయనకి అంత ప్రేమని నాకు తెలియదు అప్పటిదాకా. ఇద్దరు ఇద్దరు ఇద్దరి దగ్గర మ్యా మ్యాటర్ ఉందని గ్రహించాడు. సరే అని డైలాగ్ చెప్పండి, ఒక డైలాగ్ చెప్పాడు. కారులో వెళ్తుంటాడు ఆయన. వెళ్తుంటే ఒకడు అడ్డం వస్తాడు కారుకి. రే రే తల్లి కడుపులో తొమ్మిది నెలలు ఉన్నావు, కాసేపు ఆగలేవా అంటాడు. చూడండి, నైన్ మంత్స్ అమ్మ కడుపులో ఆగావుగా, బయట రాకుండా కారు దాటితే వెళ్ళొచ్చు కదా. ఆ డైలాగ్కి అసలు ఆయన ఓ
చాలా ఇంప్రెస్ అయిపోయారు అప్పుడు.
ఓ అక్కడే ఏం టైటిల్ పెట్టాలి అంటే ఏమి పరుచూరి బ్రదర్స్ పెట్టండి పేరు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.